టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం ఏలూరు దయానంద సరస్వతి హాస్టల్లో బాలికలపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న వార్డెన్ భర్త శశికుమార్ ఫోటోగ్రఫీ నేర్పిస్తానంటూ మోసం చేసి లైంగికంగా వేధిస్తున్న హాస్టల్ వార్డెన్ భర్త ఏలూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో బాధితుల ఫిర్యాదు సరస్వతి సేవాశ్రమము దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయీ అని వచ్చేవాడు వచ్చి వాళ్ళ మేనగోళ్ళలో లావణ్య కేర్ టేకర్ లా సెకండరీ చదువుతుంది దాన్ని లో కేర్ టేకర్ గా మళ్ళీ జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత వాళ్ళ వైఫ్ ఫనీస్త్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేపించడానికి వచ్చారు తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము స్మోకింగ్ చేయడము ఫోటో స్టూడియో అని చెప్పి ఆయన నమ్మించడము చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బాగా పట్ల సైడ్ ఆడి తీసుకెళ్లి ఒక బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడు చేయడము బలవంతంగా వద్దు వద్దు అన్న చేతులు కట్టేసి మరి చేస్తున్నాడు ఒప్పుకో ఒప్పుకుంటేనేమో అలాగంటున్నాడు ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈసుకొచ్చి మొక్కలు దాంట్లో వేపిస్తున్నాడు నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి అక్కడ ఇప్పుతాను ఎక్కడికి ఇప్పుతాను ఎదుర్కొన్న అపార్ట్మెంట్ లో రూమ్ లు ఇస్తాను ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను పోలీసు వాళ్ళతో నేను మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను ఇష్టమోంటే ఇష్టం ఉంటే చెప్పండి అయితే అని అంటున్నాడు సార్ చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్ కుమార్ హాస్టల్ హాస్టల్ లో సార్ హస్బెండ్ అవుతాడు సార్ హాస్టల్ వార్డెన్ పనిశ్రీ తనకి హస్బెండ్ తన సెకండ్ వైఫ్ సార్ మనిషి తన రఘుకుమారి ఫోటో స్టూడియో చేస్తే సెకండ్ వైఫ్ ఏమో పనిశ్రీ తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్ కీర్తికర్ అంటే లావణ్య వాళ్ళ కింద పని చేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళదు సార్ వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఇస్ చేస్తా ఉంటది సార్ పిల్లలందరూ బాపట్లో తీసుకెళ్ళాడు సార్ ఫోటో ఫోటోషాప్ అని తీసుకెళ్లి సినిమా చెప్పడం గాని ఆ నువ్వు తిన్న తర్వాత నాకు ఇయ్యు నువ్వు తాగిన తర్వాత నాకు ఇయ్యు అని చెప్తాడు సార్ చెప్పిన తర్వాత నువ్వు తింటానే నేను తింటాను నువ్వు తినకపోతే నేను తిన్ను అని చెప్పి వద్దు వద్దు అన్న చెప్పి కారు అక్కడ ఆపేసేసి నువ్వు ఒప్పకుండానే కారు తెస్తాను లేకపోతే కారు తీను అని చెప్పి బలవంతం చేసేసి ఐదుగురు తీసుకెళ్లాడు సార్ తీసుకెళ్లిన తర్వాత మమ్మల్ని ఏం చేయలేదు సార్ ఆ పిల్ల అమ్మ గురించి తెలియదు సార్ అందుకే తన తెలియదు కదా సార్ తన మాత్రమే తీసుకెళ్లాడు ఎవరికి తెలియకుండా ఫోటోగ్రఫీ అని చెప్పి ఆదివారం ఏడింటికి తీసుకెళ్ళి నిన్న సోమవారం మూడింటికి తీసుకొచ్చాడు సార్ ఈవినింగ్ వచ్చింది సార్